మరి ఇంచుమించుగా ఇరవై పదిహేను పదహారు రోజులు అయింది ఎన్నికల వచ్చి ఏ విధంగా కార్యకర్తలు కింద స్థాయి నుంచి ఎట్లా ఉన్నారు అభ్యర్థులు ఎలా ఉన్నారు ఏంటి అనే విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు అడిగి తెలుసుకోవటం జరిగింది మా అందరితో కూడా మాట్లాడటం జరిగింది మరి తప్పనిసరిగా కింది స్థాయిలో కార్యకర్తలు అందరికీ అండగా ఉండాలి నేను ఇప్పుడు కార్యకర్తలకు అందరికీ కూడా అండగా ఉంటా మరి భవిష్యత్ ప్రణాళిక కార్యక్రమాన్ని మనం అంచనా వేసుకుని ప్రజలకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు చేసే విధంగా పటిష్టమైన ప్రతిపక్షంగా మనం అందరం కూడా గ్రామస్థాయి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే చాలా స్కీములు అందించాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఇంకా కూడా మరి ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకి ఇంకా అందలేదు అదేవిధంగా వారు చేసిన మరి ఎజెండా ద్వారా మేనిఫెస్టో ద్వారా చెప్పిన అంశాలను కూడా ఏ విధంగా అమలు చేస్తారనేది మనం అందరం కూడా పరిశీలించాల్సి ఉంది దానికి ముందుగా మరి పార్టీ పరంగా ఈ యొక్క వైఎస్ఆర్సిపి పార్టీ పరంగా మరి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా కమిటీలన్నింటినీ కూడా నూతనంగా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి మరి జిల్లా స్థాయిల వరకు కూడా అన్ని కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి కమిటీని కూడా వేసి మరి అందరినీ కూడా ప్రజలకి అండగా ఉండే విధంగా సమాయత్తం చేయటం నాయకులందరినీ కూడా కేడర్ కా క్యాడర్కి కార్యకర్తలకి వారితో అండగా ఉండే విధంగా సమన్వయం చేయటం అనేది ఈరోజు ప్రధానాంశంగా డిస్కస్ చేయటం జరిగింది మరి చాలామంది వారి వేరే అభిప్రాయాలను కూడా వ్యక్తం చేసి సలహాలు సూచనలు కూడా చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా మీకు ఏదున్నా కూడా పార్టీ నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాకు మరి అందరికీ కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది మీరు కింది స్థాయి నుంచి అందరికీ అండగా ఉండండి నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను మనం అందరం కలిసి ముందుకు నడవాలి ముందుకు వెళ్ళాలి ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి ముందు కేడర్ని మనం అంతా చూడాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ప్రజా నిర్ణయాన్ని గౌరవిస్తూ ఏం జరిగిందనే విషయాలు మరి గతంలో కూడా చెప్పడం జరిగింది అది ఈవీఎంసా ఏంటి అనేది ఇంతంత మెజార్టీలు కానీ ఈ రకంగా రావటం కానీ ఇవన్నీ కూడా మరి దీనికి సాక్ష్యాలు ఇవన్నీ కాదు చాలా ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది చాలా పార్టీలు నాయకులు కూడా డిస్కస్ చేస్తున్నారు ఈ అంశాల మీద వీటి మీద టెక్నికల్గా చాలా అంశాలు ఉన్నాయి అదేవిధంగా గతంలో ఇదే ఇట్లాగే నెగ్గిన వాళ్ళు కూడా గత గతంలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఆ విషయాలన్నీ కూడా మనం పక్కన పెట్టి మనం పార్టీ పటిష్టాన్ని పటిష్టవంతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది ఆ విధంగా మీరు అందరూ మరి కార్యకర్తలకు అండగా ఉంటూ కమిటీలన్నింటినీ కూడా కొత్త కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి ఆ విధంగా వెళ్ళమని డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది ఇది చాలా అంటారు వాళ్ళకి వాళ్ళకి ఏ జగన్మోహన్ గారిని ముందు నేను ఏమంటానంటే ప్రభుత్వ పక్షంలోకి వచ్చారు కాబట్టి ప్రజలకు ఏ వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాలను అమలు చేయడానికి చూడండి ప్రతిపక్షాల మీద అక్కర్లేని నిందలు అపార్థాలు వేసి వాటి మీద రాజకీయం చేసి వాటిని ద్వారా మెయిన్ వార్తలుగా చేసి చేయొద్దని నా విజ్ఞప్తి మీరు ప్రజలకు ఏమైతే ఇచ్చారో పేద వర్గాలకు ఏమైతే ఇచ్చారో మహిళలకు ఏమైతే ఇచ్చారో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఏమైతే ఇచ్చారో విద్యార్థులకు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేట్ పెట్టి క్యాలెండర్ పెట్టి ఏ విధంగా అయితే అమలు చేశారో ఏ విధంగా అయితే పక్షపాతి ధోరణి లేకుండా ఈవెన్ పార్టీలను కూడా చూడకుండా ఏ విధంగా అయితే పథకాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారో మీరు ఆ విధంగా చేసి చూపించమని నేను తెలియజేస్తాను